ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది రిగార్డింగ్ డిటెక్షన్ ఆఫ్ రీసెంట్ జరిగిన గంగాధర్ పొల్యూషన్ లిమిట్స్లో థెఫ్ట్ కేసు సో ఫైవ్ డేస్ బ్యాక్ ఇది వెంకటయ్యపల్లి ఊరులో ఇది హౌస్ బ్రేకింగ్ జరిగింది బై డే టైం దీంతో స్పెసిఫిక్ ఫ్యాక్ట్స్ ఏంటి అంటే అప్పుడు ద కంప్లైనెంట్ విక్టిమ్ ఈ లెఫ్ట్ ద హౌస్ ఓన్లీ ఫర్ వన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ త్రీ థర్టీ పిఎం టు ఫైవ్ ఫిఫ్టీన్ పిఎం మధ్యలో జరిగింది ఇది ఆఫ్టర్నూన్ టైంలో సో ఇంత షార్ట్ టైంలో సమ్ వన్ హెస్ కమిటెడ్ ఆఫెన్స్ అండ్ టోటల్ థర్టీ త్రీ టోలాస్ గోల్డ్ ట్వంటీ ఫైవ్ తోలా సిల్వర్ అండ్ ట్వంటీ ఫైవ్ థౌజండ్ క్యాష్ ఇది డౌన్లోడ్ జరిగింది ఇనిషియల్లీ సమ్ నోన్ పీపుల్ వర్ సస్పెక్టెడ్ కానీ వెంటనే ఇది ఇన్సిడెంట్ జరిగిన తర్వాత టీమ్ లెడ్ బై ఏఎస్పీ కరీంనగర్ రూరల్ శుభం అండ్ ఇన్స్పెక్టర్ చొప్పటండి ప్రదీప్ అండ్ ఎస్హెచ్ఓ గంగాధర్ వంశీకృష్ణ సో దే విజిటెడ్ ద సీన్ ఆఫ్ క్రైమ్ మొత్తం సీన్ కార్డన్ ఆఫ్ చేసి అక్కడ క్లూజ్ కలెక్ట్ చేయడం జరిగింది క్లూస్ టీమ్ డాగ్ స్క్వాడ్తో సహా ఆల్ టీమ్స్కి అక్కడ పంపించాము అక్కడ ఉన్న ఇంపార్టెంట్ సైంటిఫిక్ ఎవిడెన్స్ వల్ల ప్లస్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ డెవలప్డ్ త్రూ సోర్సెస్ దీనివల్ల ఈ కేస్ డిటెక్ట్ అయ్యింది విదిన్ ఫైవ్ డేస్ ఈ కేసులో ముఖ్యంగా టోటల్ ఐదు మంది ఉన్నారు దీంట్లో త్రీ పీపుల్ దేవర్ యాక్చువల్లీ ప్రెసెంట్ అట్ ద టైమ్ ఆఫ్ అఫెన్స్ సో వాళ్ళు ముగ్గురు హ్యాబిచువల్ అఫెండర్స్ ఫస్ట్ మెయిన్ అక్యూజ్ మీద పాత కేసెస్ కూడా ఉన్నాయి ఇప్పుడు వరకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏడు కేసెస్ ఉన్నాయి అక్యూజ్ ఏ వన్ మీద ఇప్పుడు అతను అరెస్ట్ అయ్యారు అండ్ అక్యూజ్ ఏ టూ మీద ఆరు కేసెస్ ఉన్నాయి హీ స్టిల్ ఎండింగ్ అవ టీమ్ సెమెంట్ టు టుమ్ అది కాకుండా టూ రిసీవర్ ఆఫ్ ప్రాపర్టీ ఆర్ ఆల్సో దేర్ దేర్ నేమ్స్ ఏ ఫోర్ అండ్ ఏ ఫైవ్ దీంట్లో కూడా వన్ పర్సన్ కి కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పటి వరకు రికవర్ అయిన ప్రాపర్టీ టోటల్ ట్వంటీ తోల గోల్డ్ అండ్ ట్వంటీ ఫైవ్ తోల సిల్వర్ ప్రాపర్టీ రికవర్ అయింది ఇంక్లూడింగ్ వన్ బైక్ అండ్ ఫోన్ అండ్ స్టిల్ త్రీ పీపుల్ ఆర్ రకాండింగ్ అండ్ అవర్ టీమ్స్ ఆర్ వర్కింగ్ హార్డ్ టు ట్రేస్ అండ్ ఎఫ్రిహెండ్ దెమ్ దీంట్లో మెయిన్ థింగ్ ఏంటి అంటే దట్ స్విఫ్ట్నెస్ విత్ విచ్ దేర్ కమిటెడ్ అఫెన్స్ వన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వితౌట్ ఏమైనా రెక్కీ చేయకుండా ఇట్లా అఫెన్స్ జరగదని ఛాన్సెస్ తక్కువ ఉంటాయి కానీ దీస్ ఒఫెండర్ సార్ వెరీ స్కిల్డ్ అండ్ ముందు కూడా చాలా ఒఫెన్సెస్ ఇట్లా చేశారు కాబట్టి వి ఫస్ట్ రూల్డ్ అవుట్ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ ఎనీ నోన్ పర్సన్ ఆ తర్వాత ఇది వర్క్ ఆఫ్ ప్రొఫెషనల్ గ్యాంగ్ తెలిసిన తర్వాత ద టీమ్ బికెమ్ మోర్ యాక్టివ్ అండ్ డిఫరెంట్ డిస్టిక్స్లో ముఖ్యంగా సిరిసిల్లా అండ్ నెబరింగ్ డిస్టిక్లో అది టీం పంపడం జరిగింది అండ్ విత్ ద హెల్ప్ ఆఫ్ Uh, uh, inve investigating officer's crime team and uh, CCS team, uh, these accused were traced and apprehended. So, I like to appreciate the work uh, done by the team of ESP Kalimnagar Rural, Shubham, and uh, Chopadandi CI Pradeep, SHO Gangadhar Vamsi Krishna, CCS team, and all his staff who has done hard work and uh, in detection of this case. And I am sure that remaining Muguru uh, accused within no time. అండ్ సూటేబుల్ రివార్డ్ విల్ బీ గివెన్ టు దెమ్ ఈ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇంపార్టెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ సో అవర్ క్లూజ్ టీమ్ ఈజ్ ఆల్సో వర్కింగ్ వెరీ హార్డ్ ఫింగర్ ప్రింట్ టీమ్ అండ్ రీసెంట్గా కూడా హెడ్ క్వార్టర్ తర్వాత నుంచి కూడా యాజ్ పార్ట్ ఆఫ్ స్మార్ట్ పోలీసింగ్ మనకి కొత్త క్లూజ్ టీమ్ వెహికల్ కూడా ఇవ్వడం జరిగింది అది కూడా మేము ఫ్యూచర్లో ఉన్న క్రైమ్స్లో వాడతాము సో విత్ ద ఎఫర్ట్ మేడ్ బై అవర్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ టీమ్ ప్లస్ కలెక్షన్ ఆఫ్ సైంటిఫిక్ ఎవిడెన్స్ బై అవర్ క్లూస్ టీమ్ ఈ కేస్ క్రాక్ చేయడం జరిగింది అండ్ రిగార్డింగ్ దిస్ అకరెన్స్ ఆఫ్ ప్రాపర్టీ ఆఫెన్సెస్ ఐఎమ్ అవేర్ దట్ చాలా ఆఫెన్సెస్ జరుగుతుంది అండ్ ఫర్ ఎవ్రీ క్రైమ్ విచ్ ఈస్ హ్యాపనింగ్ స్పెషల్ టీమ్ ఈస్ జనరలీ ఫార్మ్డ్ అండ్ అర్లియర్ వీ యూస్ టు డిపెండ్ ఓన్లీ ఆన్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ కానీ ఇప్పుడు విత్ ద హెల్ప్ ఆఫ్ సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ఈ క్రాక్స్ ఈ కేసెస్ క్రాక్ అది సాల్వ్ చేస్తున్నాము అండ్ ఫ్యూచర్లో కూడా ఈ అఫెన్స్ ప్రివెంట్ చేయడానికి ఒక ప్రియాస్ పార్ట్ ఆఫ్ ప్రివెంటివ్ పోలీసింగ్ యాక్టివిటీస్ విచ్ ఇన్వాల్వ్స్ రెగ్యులర్ పెట్రోలింగ్ ఐడెంటిఫికేషన్ ఆఫ్ దిస్ క్రైమ్ హాట్ స్పాట్స్ సర్వలెన్స్ ఓవర్ రెగ్యులర్ హెబిచువల్ అఫెండర్స్ సస్పెక్ట్ షీటర్స్ అది వీఆర్ డూయింగ్ అండ్ రీఆర్గనైజింగ్ అవర్ బీట్ సిస్టమ్ ఆల్సో సో దాట్ ఎక్కడైనా కొత్త కొత్త క్రైమ్ జరుగుతుంది ఆ ఏరియాలో కరెక్ట్ సర్వెలెన్స్ అండ్ ప్రివెంటివ్ పెట్రోలింగ్ ఉంటాయి సో దట్ దీస్ ఆఫెన్స్ కెన్ బి ప్రివెంటెడ్ స్టిల్ సమ్ ఆఫ్ ద ఆఫెన్స్ ఇది జరుగుతుంది బికాస్ ఆఫ్ ల్యాక్ ఆఫ్ ప్రికాషన్స్ బీంగ్ టేకెన్ బై ద పీపుల్ ఇప్పుడు సమ్మర్ టైంలో ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు జరిగిన ఆఫెన్స్లు కూడా నేను లాస్ట్ ప్రెస్ నీట్లో చెప్పాను సమ్మర్ టైంలో అది గేట్ ఓపెన్ చేసి పట్టుకుంటున్నారు దీనివల్ల కూడా చాలా ఆఫెన్సెస్ జరుగుతుంది సో దీస్ ఆర్ వెరీ స్మాల్ స్మాల్ థింగ్స్ ఇది ప్రికాషన్స్ తీసుకోవాలి ఎవ్రీ విలేజ్ ఎవ్రీ పాయింట్ వీ కెనాట్ ప్రొవైడ్ సెక్యూరిటీ సో ఫ్రమ్ జనరల్ పీపుల్ ఆల్సో సం కైండ్ ఆఫ్ ప్రికాషన్స్ ఇస్ రిక్వైర్డ్ అండ్ ఎప్పుడైనా ఈ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్ జరిగితే వెంటనే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలి ఎందుకంటే ఆ సీన్ డిస్టర్బ్ అయితే మనకి ఇంపార్టెంట్ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ డిస్టర్బ్ అవుతుంది దెన్ ఇట్ బికమ్స్ వెరీ డిఫికల్ట్ సో ఎప్పుడైనా ఈ టైప్ ఆఫ్ ఒఫెన్స్ జరిగితే వెంటనే పోలీస్ కి ఇన్ఫార్మ్ చేయాలి అండ్ దే షుడ్ నాట్ టచ్ ఎనీథింగ్ मग फिंगर प्रिंट्स फुट प्रिंट्स चारा एविडन्स अकरा दोरतो सो रेस्ट इस दिस ओनली बी अलर्ट अँड करीमनगर पोलीस इज वर्किंग वेरी हार्ड टू एनशोर् सेफ्टी आल इट सीज इट थँक्यू वेरी मच